దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. దేవుని యందు ప్రియమైన వారులారా, మన తండ్రి యొక్క ప్రేమ, తన కుమారుడైన క్రీస్తు యొక్క కృప, ఆదరణకర్త యొక్క పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, శాంతి సమాధానం సదా మీకు కలుగునుగాక. ఆమేన్. ఈరోజు వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నేటి వాక్య అంశము శాంతి సమాధానము. శాంతి సమాధానం అనే ఈ యొక్క అంశం మీద కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగలనైనా కృపగల తండ్రి, నీకు వందనములు. ఇదిగో నాయన, ఈ యొక్క సమయంలో నీ అమూల్యమైన వాక్కు ద్వారా మాతో మాట్లాడమని వేడుకుంటున్నాము. అయ్యా తండ్రి, నీ వాక్యము మాకు సమాధానమును శాంతిని కలుగు చేస్తుందని నమ్ముచున్నాము. ఇగో నాయనా, నీవు ఇచ్చిన ఈ వాగ్దానపు వాక్యాన్ని ప్రకటిస్తున్న నాకును వింటున్న నీ బిడ్డలకును నీ అనుగ్రత దయచేసి మహిమ పొందుకోమని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, శాంతి సమాధానం అనేది మానవ జీవితానికి ఎంతైనా అవసరం ఉంది. ఈరోజు సమాజాన్ని చూసినా, లేక ఒక రాష్ట్రాన్ని చూసినా, దేశాన్ని చూసినా, లేక ఒక కుటుంబాన్ని చూసినా, ఏకైకైన ఒక మనిషిని చూసినా కోల్పోయేది ఏంటంటే ఈ రెండే, శాంతి సమాధానం. ఇది ఎవరిలో కూడా లేదండి ఇప్పుడున్న రోజుల్లో. కానీ ఉందని భ్రమపడుతూ మనము జీవనాన్ని కొనసాగిస్తున్నాము. నాకు సమాధానం దొరుకుతుంది అని భ్రమలో ఈ జీవితాన్ని ముందుకు కొనసాగిస్తున్నాము. కానీ నిజమైన శాంతి సమాధానం ఇచ్చేది కుమారుడైన క్రీస్తు మాత్రమే. ఈరోజు ఆలయాల్లో కూర్చొని ఆరాధిస్తున్న మీరు, దేవుడు నాతో ఏమి మాట్లాడతాడు అని వాక్యం కోసం ఎదురు చూస్తున్న మీరు ఆ దైవ వాక్యాన్ని విని తృప్తి పడతాం, సంతోషిస్తాం. సమాధానకర్త నాకు దేవుడు ఉన్నాడని మనం ఆశపడతాం, మంచిది. కానీ నిజమైన శాంతి ఎక్కడుంది? ఈరోజు ప్రపంచం అంతా కూడా అదే వెతుకుతుందండి. ఎందుకంటే ఒక దేశం మీదకి ఒక దేశము దండయాత్ర చేస్తూ ఉండగా, అంటే యుద్ధాలు, ఆ రాజకీయ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, దేశాన్ని పరిపాలించే నాయకులు ఎవరైతే ఉన్నారో వారు మాట్లాడే మాట శాంతి సమాధానం కలిగి ఉండాలి అని ఈ మాటలు మనం తరచుగా వింటూ ఉన్నామండి. ఈ మధ్యలో కాదు, మొదటి నుంచి కూడా అంతే. నిజమైన శాంతి సమాధానం మానవుడికి ఎవరిస్తారు అంటే దేవుడు మాత్రమే ఇవ్వగలడు అని వాక్యం బోధిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి శరీరధారి అయి వచ్చి తండ్రి అతనికి అప్పగించిన పని అంతా పూర్తి చేసి ఆయన మహిమ శరీరం ధరించుకొని 40 దినములు శిష్యులతో ఉండి మరలా ఆయన వెళ్ళిపోతూ 40వ దినాన్ని, చివరి దినాన్ని వారికి పరిశుద్ధాత్మ ఇచ్చి వారిని కంగారు పడుతున్న వారి యొక్క మనసులను కుదురు చేసి సమాధానం లేకుండా జీవిస్తున్న వారికి సమాధానం కలిగించి, అశాంతితో ఉన్న వారికి శాంతిని కలిగించి క్రీస్తు వారు తన తండ్రి అయిన యెహోవా దగ్గరికి వెళ్ళినట్లుగా మత్తయి సువార్త అలాగే లూకా సువార్త చివరి అధ్యాయాల్లో రాయబడిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. నా శాంతిని మీకు దయచేస్తున్నాను అన్న మాట మనకి ఆయా సువార్తలో మనకి కనిపిస్తుంది. ఏ శాంతి అది? ఈరోజు మనం ఇంట్లో ఉంటున్నాం. నువ్వు కూలి పని చేయొచ్చు, వ్యాపారం చేయొచ్చు, ఉద్యోగం చేయొచ్చు, లేకుంటే ఇంకేదైనా చేయొచ్చు బ్రతకడానికి. అందులో నీకు శాంతి లభించదు, మనశ్శాంతి లభించదు. ఎందుకంటే వ్యాపారంలో ఒకరోజు నీకు లాభం రావచ్చు, మరొక రోజు నష్టం రావచ్చు బిజినెస్లో. అలాంటప్పుడు ఒక్కొక్కసారి మన మనసు మన మాట వినదు. ఆందోళనతో చాలా మనం ఒత్తిడికి గురవుతుంటాం. ఆలోచన మన మనసును కలత చేస్తూ ఉంటుంది. అప్పుడు సమాధానం ఉండదు మనకి. మానవ జీవితంలో శాంతి సమాధానము ఒక భగవంతుడు తప్ప ఎవరు ఇవ్వలేరండి మనిషికి. వారు ఎవరైనా సరే, ముసల్మాన్లని కానీ, హిందువులని కానీ, క్రైస్తవులని కానీ వ్యత్యాస భేదం లేదు. కానీ మానవుడికి భగవంతుడు అనేవాడు మాత్రమే ఆ శాంతిని దయచేయగలడు, ఆ నెమ్మదిని దయచేయగలడు, ఆ సమాధానాన్ని పంపించగలడు. ఎందుకంటే ఆ శక్తి ఆయన ఒక్కడికే ఉంది.
మనం కృంగిపోయే వేళలో, బాధపడుతున్నప్పుడు, కన్నీరు విడుస్తున్నప్పుడు నీ ఇంటివారో, నీ తోటివారో, నీ స్నేహితులో, నీ బంధువులో వచ్చి ఓదార్చి వెళ్ళిపోతారు. కానీ నీలో ఉన్న దుఃఖాన్ని, నీవు పోగొట్టుకున్న ఆ శాంతిని, గలిబిలైపోయిన నీ జీవితాన్ని సరిచేయడం వారి తరం కాదు. నిజం కదా? మానవుడికి నిజమైన శాంతి ఎక్కడుందంటే, నేను అంటాను కదా, రెండే రెండు చోట్ల ఉన్నదండి శాంతి సమాధానం మానవునికి. రెండు చోట్ల మాత్రమే మనకి సంపూర్ణంగా దొరుకుతుంది. అదేమిటంటే, ఒకటి కన్నతల్లి ఒడిలో. జాగ్రత్తగా వినండి వాక్యాన్ని. ఎక్కడండి? నిన్ను కన్న తల్లి ఒడిలో శాంతి ఉంటుందండి. తర్వాత మనం మృతులైన తర్వాత సమాధిలో శాంతి ఉంటుంది. అంతే, ఇంకంతకన్నా ఎక్కడా దొరకదు మనకి. ఎంత డబ్బు పెట్టినా అది మనకు దొరకదు. ఎందుకంత ఖచ్చితంగా చెప్పగలుగుతామంటే, ఒకసారి మీ వాక్యం వింటున్న మీ అందరూ కూడా మీ మట్టుకు మీరు ఊహించుకోండి, ఆలోచించుకోండి. మీరు పసితనముగా ఉన్నప్పుడు, వచ్చిరాని మాటలు మీ నోట్లోంచి వస్తున్నప్పుడు, లోకంలో పాపము పుణ్యము మీకు తెలియలేనప్పుడు, పవిత్రత అపవిత్రత అంటే ఏమిటో మీకు తెలియలేనప్పుడు, సంసారము కుటుంబము మీకు తెలియలేనప్పుడు, నీ తల్లి ఒడిలో పండుకొని హాయిగా నిద్రపోతుంటారు స్త్రీలైనా పురుషులైనా కదండి. నిజంగా తల్లి ఒడిలో ఉన్న శాంతి ఇంకెక్కడా ఉండదండి ఎవరికైనా సరే. మీరు ఊహించుకోండి ఒకసారి, మీ పసితనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ వాక్యం వింటున్న మీరు పెరిగావు, పెద్దవారు అయ్యావు, వివాహం చేసుకున్నావు, చదువుకున్నావు, ఉద్యోగం సంపాదించుకున్నావు, వివాహం చేసుకున్నావు, పిల్లలు కన్నావు, శాంతి ఉందా నీకు? చెప్పండి. నేను చదువుకొని ఉద్యోగం చేసుకున్నాను, నేను ఇప్పుడు వివాహం చేసుకున్నాను, పిల్లలు కన్నాను, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉందన్న వాళ్ళు ఎంతమంది? డబ్బుంటేనే కదండి. అది కూడా డబ్బు ఉన్నప్పుడు కూడా ప్రశాంతత నీకు దొరకదు సరికదా, గడిబిడైపోతావు నువ్వు. ఎందుకంటే సంపాదించింది ఎవరు పట్టుకెళ్ళిపోతారో. ఇంకా డబ్బు ఎక్కువ ఉందనుకో, నువ్వు కన్న పిల్లలే నీకు శత్రువుగా మారిపోయే రోజులు ఇవి. నిజం కదా? మరి నీకు శాంతి ఎక్కడుంది? నీ తల్లి ఒడిలోనే ఉన్నదండి. ఆ పసితనంలో ఉన్న శాంతి సమాధానము ఇంకెక్కడ ఉండదు.
నీ తల్లి నీకు తినిపిస్తున్న గోరు ముద్దలో ఉన్న ప్రశాంతత మనకి ఎక్కడ ఉండదండి. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, నా యేసయ్య ప్రేమ కూడా అలాంటిదే. దేవుడికి మహిమ కలుగును గాక. నా యేసయ్య కౌగిలి కూడా అలాంటిదే. ఆయన కౌగిట్లో, ఆయన చేతిలోకి మనం ఎప్పుడు వెళ్తామండి? మృతులైన తర్వాత. అక్కడ ప్రశాంతంగా ఉంటుంది మన ఆత్మ. అందుకే సమాధిలోను తల్లి ఒళ్ళోను తప్ప ఈ ప్రపంచంలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఈ భూమండలం చుట్టూ ఎంత తిరిగినా, నువ్వు ఎంత హై పొజిషన్లో ఉన్నా లేకపోతే లో పొజిషన్లో ఉన్నా నీకు శాంతి సమాధానం అనేది దొరకదు. ఒకవేళ దొరుకుతుంది అనుకుంటే నా దృష్టిలో వారు మూర్ఖులే. ఎక్కడ దొరుకుతుందండి? దొరకదండి, దొరకదు. మనుషుల మధ్య అది నీకు దొరకనే దొరకదు. అందుకే తండ్రి అంటారు కదా, నరులను ఆశ్రయించుట కంటే యెహోవాను నమ్ముకుంట మేలు. మనకు తెలుసు కదా, మనకు తెలుసు కదా. నరులను ఆశ్రయించుట కంటే మనుషులను నరులంటే ఎవరండి? మనమే కదా, మనుషులమే కదా. మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను నమ్ముకొనుట మేలు. అందుకే అంటున్నాడు క్రీస్తు, నా శాంతిని నా సమాధానాన్ని మీకు దయచేస్తున్నాను అని చివరి మాటగా చెప్పి ఆయన ఆకాశంలోకి మేఘారూఢుడై వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ శాంతి ఎక్కడుందంటే, సజీవులుగా ఉన్నప్పుడు పసితనంలో మనల కన్న తల్లి ఒడిలోను, మృతులైన తర్వాత క్రీస్తు యొక్క కౌగిట్లో తప్ప ఇంకెక్కడ మనకు దొరకదు. చాలామంది అంటుంటారు కదా, నాకు మనశ్శాంతి లేదండి, అది చనిపోయిన తర్వాత ఆ గోతులోనైనా సరే మనశ్శాంతిగా పండుకుంటాను అంటారు. ఈ మాటలు ఎప్పుడైనా మీరు విన్నారా? వినే ఉంటారు. ఈ భూమి మీద నాకు మనశ్శాంతి లేదు, నా కుటుంబంలో నాకు మనశ్శాంతి లేదు, నేను చేస్తున్న క్రియల్లో కానీ ఎక్కడ నాకు మనశ్శాంతి దొరకలేదు. కానీ చనిపోయిన తర్వాత ఆ గోతులో నేను ప్రశాంతంగా పడుకుంటాను, అప్పుడే నాకు మనశ్శాంతి అన్న స్త్రీలు ఎంతమంది లేరు ఈరోజు? చాలామంది ఉంటారు. ఎందుకంటే కుటుంబంలో భర్త చేత, బిడ్డల చేత నలిగిపోయి బాధపడుతూ, అప్పుల చేత, ఆర్థిక స్థితుల చేత నలిగిపోయి బాధపడుతూ, రోగం చేత నలిగిపోయి బాధపడేవారు ఎంతమంది లేరు ఈరోజు స్త్రీ పురుషులు. వారు నోటి నుంచి వచ్చే మాట ఇదే. కానీ నేనంటాను, మనల్ని కన్న తల్లి ఒడిలో ఉన్న ఆప్యాయత, అనురాగం, శాంతి ఇంకెక్కడా నీకు దొరకదండి. నువ్వెంత డబ్బు పెట్టినా ఆ దినాల్ని, ఆ ప్రశాంతతని మనం కొనుక్కోలేము.
దేవుని స్తోత్రం కలుగును కాక. ఓ క్రైస్తవుడా, ఆరాధిస్తున్న నీవు ఆ కొంతసేపే నీ మనసు బాగుంటుంది. మళ్ళా బయటకు వస్తే యథావిధిగానే ఉంటుంది. తల్లి ఒడిలో నువ్వు పడుకునేటప్పుడు తల్లి నీ తలను ఎలా నిమురుతూ నిమురుతూ నీకు చక్కటి మాటలు చెప్తున్నప్పుడు, ప్రపంచాన్ని మర్చిపోయి తల్లి ఒడిలో పడుకున్నప్పుడు దాన్ని మించిన శాంతి సమాధానం ఇంకా ఎక్కడ ఏ మనిషికి దొరకదండి, ఎవ్వరికి దొరకదు. ఇది సత్యం. అందుకే ఒక మహాపురుషుడు అంటాడు, బ్రతుకంటే నవ్వులాట కాదయ్యా, బ్రతుకంటే తల్లి ఒడిలాంటిది కాదయ్యా అంటాడు. నిజమేనండి, నిజమే. బ్రతుకంటే తల్లి ఒడిలాగా చక్కగా శాంతిగా సమాధానంగా ఉండదు. అంతా గడిబిడే. ఈరోజు మనం చూస్తున్నాం, ఉదయం లేచామంటే ఒకటే పరుగులు పరుగులు ఉరుకులు పరుగులు ఉరుకులు. ఏది శాంతి, ఏది సమాధానం, ఏది సంపాదన? బిడ్డల భవిష్యత్తు కోసము, భార్య కోసము, భర్త కోసము, లేదంటే రకరకాలైన బాధల కోసము శాంతి లేక అలమటించిపోతున్నాడు ఈ మనిషి ఈరోజు. పెరిగి పెద్దవాడవే చదువుకొని వివాహం చేసుకుని పిల్లలు కనేటప్పుడు శాంతి ఉందా? లేదండి. శాంతి ఇచ్చేది తండ్రి యొక్క కౌగిట్లో, ఆయన ఏర్పాటు చేసిన తల్లి ఒడిలో మాత్రమే ఆ సమాధానం దొరుకుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాంటి సమాధానం ఇచ్చి వెళ్ళిపోయాడు క్రీస్తు మన మధ్య నుంచి మహిమ శరీరముతో. ఆరాధిస్తున్నావో ఆరాధ్యులారా, గమనించుకోండి. చాలామంది అంటారు, ఇప్పుడు నేను చాలా ప్రశాంతంగా ఉన్నానండి, నాకు కలిగిన ఇరుకు కానీ ఇబ్బంది కానీ ఏమీ లేదండి అని చాలామంది చెబుతూ ఉంటారు. కానీ అది శాశ్వతమైన శాంతి సమాధానం కాదు. మరలా ఏదో ఒక రోజున ఎక్కడొక్కడ నువ్వు పడిపోతావు. ముందన్న మాట వెనక నువ్వు మాట్లాడవు. అదే మనిషి మళ్ళీ కొన్ని రోజులు పోయాక నువ్వు పలకరిస్తే ఏం అలాగున్నావంటే అసలు మనశ్శాంతి లేదండి, మనసు కుదురు లేదు, ఏమైంది, ఏదో ప్రాబ్లం, డబ్బు ఉండొచ్చు, డబ్బు లేకపోవచ్చు, ఏదో ఒక ప్రాబ్లం మనసుకు వస్తూనే ఉంటుంది. కానీ నిజమైన శాంతిని దయచేసేది ఒక క్రీస్తే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లేకుంటే నమ్ముకున్న భగవంతుడే.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇది నమ్మేవారైతే నమ్మొచ్చు. లేదండి నాకు నిజంగా నేను చేస్తున్న ఉద్యోగంలోనే, లేకుంటే బిజినెస్ వ్యాపారంలోనే, లేకుంటే నా భార్య దగ్గరే, నా బిడ్డల దగ్గరే, నా భర్త దగ్గరే, నా బంధుమిత్రుల దగ్గరే అనుకుంటున్నావా? వీళ్ళందరూ కూడా ఒక దినాన్ని నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అప్పుడు ఒక మూలను కూర్చొని బాధపడుతుంటావు. అప్పుడు ఆలోచించుకుంటావు, ఏంటి నా బ్రతుకు? వెనక్కి తిరిగి చూసుకుంటే ఏంటి నా బ్రతుకు అని ఆలోచించుకుంటే నీ జీవితంలో ఏమీ ఉండదు, ఒంటరి అయిపోతావు. జాగ్రత్త. అప్పుడు ఆలోచించుకుంటావు, నా పసితనంలో ఎంత బాగుండేవాడిని, ఎంత బాగుండేదాన్ని, ఇప్పుడు ఎందుకు నాకు ఈ కర్మ? చాలామంది ఉంటారు కదా అలాంటి వాళ్ళు, చాలామంది ఉంటారండి. దేవుడికి మహిమ కలుగును గాక. నీ వయసు మీద పడే కొలది నీలో ప్రశాంతత ఉండదు, సమాధానం ఉండదు. నీ కోరికలను తీర్చేవారే ఉండరు. జాగ్రత్త. నీ కోరిక తీర్చి నిన్ను తృప్తిపరిచి నీకు శాంతి సమాధానం కలుగజేసేది దేవుడు మాత్రమే. యోహాను సువార్త 21వ అధ్యాయంలో 17వ వచనాన్ని మనం గమనించినట్లయితే, అంతకుముందు ప్రభు అంటాడు పేతుర్ని, అయ్యా నీవు నన్ను వీరందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావా అంటే, ప్రభువా నేను ప్రేమిస్తున్నాను అని ముమ్మారు చెప్తాడు 3 సార్లు. చివరిలో ఆయన అంటాడు, ప్రభు ఇదిగో నీవు యవ్వనుడుగా ఉండేటప్పుడు ఎక్కడికైనా వెళ్తావు, ఏదైనా చేస్తావు, కానీ నీకు వయసు అయిపోయిన తర్వాత నీకు ఇష్టం లేని చోటికి నేను తీసుకుని ఇద్దరు మనుషులు తీసుకుని వెళ్ళి అక్కడ కూర్చోబెడతారు. అప్పుడు నీవేమనుకున్నా జరగదు పేతురని అక్కడ మాటలు మాట్లాడుతుంటాడు. దేవుని స్తోత్రం. అంటే అక్కడ కూడా వయసు అయిపోయినా నీకు శాంతి సమాధానం లేదు, వయసులో ఉన్నా నీకు శాంతి సమాధానం లేదు. కానీ కన్న తల్లి ఒడి ఎలాంటిదో నా క్రీస్తు యొక్క కౌగిలి, ఆయన బాహుబలము, ఆయన వడి అలాంటిదే. క్రీస్తు యొక్క ప్రేమ కూడా తల్లి లాంటి ప్రేమే. తల్లి ఎంతైతే కనికరిస్తుందో, ఎంతైతే ఓర్చుకుంటుందో అలాంటిదే నా క్రీస్తు యొక్క ప్రేమ. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇది నిజమండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఒకసారి మీ పూర్వ దినాలను జ్ఞాపం చేసుకోండి. అందుకే దావీదు అంటాడు ఒక చోట, అన్నాడు కదా, నా పూర్వ దినములను నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను, నువ్వు కూడా జ్ఞాపకం చేసుకో ప్రభు అంటాడు.
పూర్వదినాలు అంటే మన పసితనంలో ఉన్న సంతోషము, ఆనందము, ఐక్యత, ప్రేమ ఎదిగే కొద్ది మనుషులు ఏమవుతుంటుంది, దూరం అయిపోతుంటుంది. నువ్వు ఎంత ఎతికినా, ఒకవేళ నీ దగ్గర డబ్బులుండి ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఆ పోయిన పసితనం కానీ, ఆ వయస్సు కానీ, ఆ అనుభవం కానీ, ఆ ముచ్చట్లు అచ్చట్లు కానీ, ఆ ప్రేమ కానీ తిరిగి నీ జీవితంలో రాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మళ్ళీ ఎక్కడ వస్తుందండి? మృతుడైన తర్వాత, నీ మృతుడైన తర్వాత ప్రభు యొక్క సన్నిధిలో వస్తుంది. అక్కడే నీకు శాంతి సమాధానం. ప్రియ సహోదరులారా, ఎందుకు ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలంటే, ఈరోజు ప్రపంచంలో ఈ రెండు కోల్పోతున్నారండి మానవుడు అన్నవాడు. శాంతి లేదు. ఈ చిన్న పల్లెటూరు చూడండి, పట్టణాలు చూడండి, పోనీ ఒక ప్రాంతం చూడండి, రాష్ట్రాలు చూడండి, దేశాలు చూడండి, ఎవరికైనా శాంతి ఉందా? హోదా ఉంది, అధికారం ఉంది, కానీ శాంతి లేదండి. ఆ శాంతి కోసం ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా ఉన్న, ప్రపంచంలో ఉన్న ప్రతి దేశ నాయకులు పోరాడుతున్నారు, ప్రయత్నం చేస్తున్నారు. కానీ వారికి శాంతి సమాధానం ఎక్కడ దొరకట్లేదు. అది ఇవ్వాలంటే తండ్రి ఒక్కడు మాత్రమే ఇవ్వగలడు. దేవుని స్తోత్రం. ఓ క్రైస్తవులారా, ఒకవేళ ఇంతవరకు నువ్వు అశాంతితో జీవిస్తున్నావా, మనసు నిలకడ లేకుండా జీవిస్తున్నావా, ఇప్పుడే ఈ క్షణమే ఆలయంలో ఆరాధిస్తున్న నీవు వీటి నిమిత్తం ప్రార్థించే. నీ పూర్వ దినములను ఒకసారి జ్ఞాపకం చేసుకో. నీ తల్లి ఒడిలో నీవు ఉన్న దినాలను జ్ఞాపకం చేసుకో. మరలా నీకు అది రాదండి. నీకు తిరిగి అది ఆ దినములు నీకు దేవుడు మరలా ఇవ్వడు, రాదు. అందుకే నీవు సంతోషంగా ఉన్నప్పుడే, నీవు ఆరోగ్యంగా ఉన్నప్పుడే, నీవు నడవగలిగినప్పుడే సృష్టికర్త అయిన దేవుని యొక్క మాటలను అర్థం చేసుకొని ముందుకు కొనసాగాలని నేను ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు ఉద్యోగం చేస్తే ఎంతైనా సంపాదించవచ్చు, ఏదైనా సాధించవచ్చు, కానీ శాంతిని మనము డబ్బు పెట్టి కొనలేము. సమాధానం మనము డబ్బు పెట్టి కొనలేము. ఒకవేళ కొనుక్కున్నా అది తాత్కాలికమే కానీ శాశ్వతం కాదు. ప్రియ సహోదరులారా, తల్లి ఒడిలాంటి ప్రశాంతత నీ జీవితంలో స్త్రీలకు కానీ పురుషులకు కానీ తిరిగి రాదు. కానీ అది అర్థం చేసుకోలేని చాలామంది యువకులు, యువతులు యవనస్తులు తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేస్తున్నారు. తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేస్తూ నువ్వు ఆరాధిస్తుంటే ఆరాధన ప్రభు అంగీకరించడు. జాగ్రత్త. నువ్వు ఆలయంలో ఏదైతే చేస్తున్నావో నీవు తిరుగుబాటు చేసి వారికి వ్యతిరేకంగా జీవిస్తూ నా జీవితం నాకు తెలుసులే, నువ్వు చెప్పే అవసరం లేదు అని అనుకుంటున్నారా ఓ యవనస్తులారా? జాగ్రత్త. మీ ఆరాధన తండ్రి ఆలకించడు సరికదా. నీకు అవసరమైనప్పుడు నీ ప్రార్థన ఆయన దగ్గరికి వెళ్ళదు. ప్రశాంతత కోరుకోండి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రశాంతత కోరుకోండి. ఎవరైనా సరే, హిందూ, ముస్లిమాన్, క్రైస్తవులు అని లేదండి. ప్రతి మనిషి ప్రశాంతత కోరుకునేటప్పుడు అది భగవంతుడి దగ్గర మాత్రమే ఉందని నేను తెలియజేస్తున్నాను. దేవుడికి మహిమ కలుగుగాక. అందుకని అంటున్నాడు, వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మనసు నిలకడ లేని వారికి, మనసులో బాధ కలిగిన వారితో చెప్తున్నాడు శిష్యులతో, నా శాంతిని మీకు విడిచిపెట్టి మీకు వసగి మీకు ఇచ్చి నేను వెళుతున్నాను అని చెప్పిన మాటను మనం జ్ఞాపకం చేసుకొని, ప్రభువా నిజమే నిజమే, నా పసితనంలో ఉన్న సమాధానం శాంతి నా జీవితంలో ఎన్నడూ కూడా రాదండి. ప్రియ సహోదరులారా, ఇంకోటి మనం మర్చిపోతుంటాం. మనం సజీవులుగా ఉంటే మరలా ఈ యొక్క తారీఖు మనం చూస్తాం, ఈ నెల మనం చూస్తాం, కానీ ఈ సంవత్సరం మళ్ళీ నువ్వు చూడగలవా? మళ్ళా నువ్వు చూడగలవా? ఇది ఎన్నో సంవత్సరం, ఈ సంవత్సరం మళ్ళీ మనం చూడగలవా? రాదు. అదే తల్లి భగవంతుడి దగ్గర ఉన్న శాంతి. నువ్వెంత ఖర్చు పెట్టినా మళ్ళా అది నీవు పొందుకోలేవు. ఏది సంవత్సరాన్ని నువ్వు పొందుకోలేవు. ఆ సజీవులుగా ఉంటే తారీఖు చూడొచ్చు, వారం చూడొచ్చు, నెల చూడొచ్చు, కానీ సంవత్సరం చూడలేదు ప్రియ సహోదరులారా. ఎందుకంటే ఇవి జరిగిపోతున్నాయి. తల్లి ఒడి కూడా అలాంటిదే. తల్లి ఒడిలో ఉన్న ప్రశాంతత నీ జీవితంలో నువ్వెంత డబ్బు సంపాదించినా, ఎంత హోదాలో ఉన్నా సంపాదించుకోలేవని మరొక్కసారి మీకు హెచ్చరిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల నాయనా, కృపగల నాయనా, నీకు వందనములు తండ్రి. ఈ సమయంలో నా తండ్రి నీ వాక్కు ద్వారా నాతో మాట్లాడినందుకు వందనములు. నిజమే నాయనా తండ్రి, నా ప్రభ, పసితనాన్ని మాకు దయచేసావు. తల్లి ఒడిలో ఆప్యాయత పెట్టావు, ప్రేమ పెట్టావు తండ్రి. అది మేము పొందుకున్నాం. తిరిగి అది మేము మరలా మా జీవితంలో పొందుకోలేము. అది పొందుకోవాలంటే నా ప్రభా, మేము మీ దగ్గరికి చేరినప్పుడే.
తండ్రి, ఇదిగో నాన్న, అట్టి భాగ్యము మాకు కలుగు చేసినందుకు వందనం. కనుక అయ్యా, మేము సజీవులుగా ఉన్నప్పుడే నీ శాంతి సమాధానం పొందుకునేలాగును, ముఖ్యంగా నీకు లోబడి జీవించి నిన్ను స్తుతించి ఆరాధించేలాగును మా హృదయాలను తండ్రి తృప్తిపరచమని, నీ నామాన్ని గనపరచుకోమని, వాక్యం విన్న బిడ్డలందరినీ దీవించమని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరి వందనములు. ప్రభువు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి శాంతి సమాధానం మీకు దయచేయునుగాక. ఆమేన్.